వెళ్తే చూసి వెళ్తుంది. అక్కడ ఈ మొల్లబొమ్మని అక్కడ ఉందన్నమాట లోకల్ చిన్న ఊరు, చిన్న పల్లెటూరు.
ఇక్కడ వచ్చేయండి. ఇక్కడ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ వెనక భాగంలో ఉంటాం.
ఆమె ఈమె కాలంలో బతికిండేది. అంటే శ్రీకృష్ణ దేవరాయల కాలం 16, 15, 17 ఆ మధ్యలో సరౌండింగ్ కాలంలో ఈమె జన్మించింది అనమాట. ఆ కాలంలో బతికి ఉందని ఆధారాలు ఉన్నాయన్నమాట. అప్పట్లో శ్రీకృష్ణ దేవరాయలు అంటే కవులకి చాలా విలువ ఇస్తారన్నమాట అతను.
అష్టదిగ్గజం.
కవులకి ఎక్కడైనా వాళ్ళ కవిత్వం చెప్తున్నారంటే వాళ్ళకి ఏదైనా కానీ ఎలాంటి సహాయం కానీ ఆయన చూసి చేస్తామంటే కవిత్వానికి కళాకారులకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు శ్రీకృష్ణ దేవరాయలు. ఆ కాలంలో ఈమెకి ఎలాంటి అక్షరం ముక్కకు రాదు, ఈమెకి అసలు చదువే చదువుకోలే అసలు ఈమె. కానీ వీళ్ళ నాన్న ఏం చేస్తున్నాడు, శివుని మీద ఇష్టంతో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆయన ఇష్టంతో ఒక కావ్యం రచించినాడు. శివుని మీద, మల్లేశ్వరుని మీద కావ్యం రచించాడు. ఆ రచనలో అతనికి శ్రీరామచంద్రునికి అర్పిద్దామని పోతే అక్కడ ఊర్లో ఉన్న పండితులు ఉంటారు కదా, అంటే మన ఏం చెప్పాలో కొద్దిగా అప్పట్లో ఉన్న అప్పర్ క్యాస్ట్ ఉంటే వాళ్ళు బ్రాహ్మణ్స్ కానీ వైష్ణవ ఇట్లా ఏదైతే అప్పర్ క్యాస్ట్ ఉంటారో వాళ్ళు, రే నువ్వు ఏంట్రా, నువ్వు తక్కువ జాతోనివి, నువ్వు మా దేవునికి అంటే మేము అర్పించాల్సినవి నువ్వు అర్పిస్తావు, నువ్వేం రాసినావు, శతకం రాసినావు అవి అని చెప్పి అవి దహనం చేయడం జరిగిందన్నమాట. ఆ సందర్భంలోనే మన ఈ మొల్లబామ్మ అనేది ఈమె అప్పట్లోనే చాలా డేరింగ్ అండ్ డాషింగ్ అనమాట. చెప్పాలంటే ఇప్పుడు ఏదైనా సినిమాలు చూపిస్తే విజయశాంతిని ఎలా చూపిస్తారో, ఒక అంటే లేడీ క్యారెక్టర్ని ఒక అరుంధతిలో ఎలా ఈమెను చూపిస్తారో అట్లా ఈమె లేడీ.